ఇక యుక్రెయిన్ రాజధాని కీవ్ కూడా మరోసారి రష్యా డ్రోన్ల దాడులకు గురైంది. రష్యా దాడుల్లో నగరంలోని అపార్ట్మెంట్లకు నష్టం వాటిల్లింది. ఇద్దరు పౌరులకు గాయాలయ్యాయి. తూర్పు యుక్రెయిన్లోని ఫ్రంట్ లైన్ పట్టణమైన కోస్టియాంటినివ్కాలో జరిగిన రష్యా వైమానిక దాడిలో ముగ్గురు మృతి చెందారు. మరో వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానిక పరిపాలనా భవనం పూర్తిగా ధ్వంసమై 4 భవనాల్లో మంటలు చెలరేగాయని అధికారులు తెలిపారు. ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు సూచించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యల తర్వాత యుక్రెయిన్పై దాడులను మరింత తీవ్రతరం చేసింది రష్యా. యుక్రెయిన్ కు తాము అదనపు ఆయుధాలు పంపిస్తామని ట్రంప్ అన్నారు. ట్రంప్ వ్యాఖ్యలతో యుక్రెయిన్పై పెద్ద ఎత్తున డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడింది. అలాగే యుక్రెయిన్ కు చెందిన మిలిటరీ రిక్రూట్మెంట్ కేంద్రాలపై కూడా దాడులకు దిగింది. మరోవైపు రష్యాపై ప్రతిచర్యలకు దిగుతోంది యుక్రెయిన్. భారీగా డ్రోన్లతో దాడులు చేస్తోంది. అయితే వాటిని రష్యా తిప్పికొడుతోంది. 6 ప్రాంతాలపై యుక్రెయిన్ ప్రయోగించిన 86 డ్రోన్లను కూల్చేసినట్టు రష్యా రక్షణ మంత్రి పేర్కొన్నారు. దాడుల నేపథ్యంలో దక్షిణ మాస్కోలోని కలూగా అంతర్జాతీయ విమానాశ్రయం, సేరెమెత్యోవో విమానాశ్రయాన్ని తాత్కాలికంగా మూసివేసినట్టు తెలిపారు. యుక్రెయిన్ దాడుల్లో ముగ్గురు మరణించడంతో పాటు 5 ఏళ్ల బాలుడితో సహా మరో 7 గాయపడినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి మరింత విశ్లేషణ అందించడానికి ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ అందే సత్యం గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం సత్యం గారు.
నమస్తే అండి.
సత్యం గారు, రష్యా 768 డ్రోన్లు, 13 క్షిపణులతో యుక్రెయిన్ రాజధాని కీవ్ ను అలాగే లుట్స్ ఈ ప్రాంతాన్ని లక్ష్యంగా చేసుకుని చేసినటువంటి దాడుల వెనక వ్యూహాత్మకమైనటువంటి కారణం ఏమై ఉండొచ్చు? ఏమి సాధించాలి అనుకుంటోంది రష్యా ఈ దాడులతో?
నేను ఉక్రెయిన్ రష్యా వార్ అనే బదులు నాటో వర్సెస్ రష్యా యుద్ధం అంట నేను. ఎందుకంటే నాటోలో చేరొద్దు అనేది రష్యా కండిషన్. సోవియట్ యూనియన్ కూలిపోయినాడు 15 రిపబ్లిక్లు 15 దేశాలుగా విడిపోయినాయి. విడిపోయిన తర్వాత అమెరికా రష్యా అండర్స్టాండింగ్ ఏంటంటే మేము నాటోలో చేరమని అడగం ఈ రిపబ్లిక్స్ అంటే ఈ దేశాల్ని అని చెప్పి అమెరికా హామీ ఇచ్చింది. దానికి విరుద్ధంగా ఒక్కొక్క దేశాన్ని నాటోలో చేర్చుకుంటుంది. ఉక్రెయిన్ కూడా నాటోలో చేరదనటంతో అందులో ఉక్రెయిన్ డెమోక్రటిక్ ఎన్నికైనటువంటి గవర్నమెంట్ కూలదోశారు. కూలదోసి జెలెన్స్కీని దాని అధ్యక్షము చేశారు. జెలెన్స్కీ నాటోలో చేరుతున్న స్టేట్మెంట్ ఇవ్వడంతో యుద్ధం మొదలైంది. మొదలైన తర్వాత ఇవాళ అమెరికా రెండు రకాల యుద్ధం చేస్తుంది రష్యా మీద. ఒకటి ఆయుధాలు సప్లై చేయటం, యూరోప్ కానీ పాశ్చాత్య దేశాలన్నీ కూడా యుక్రెయిన్కి ఆయుధాలు సప్లై చేయటం. మరొక వైపు రష్యా మీద నియంత్రణలు కొనసాగించటం, నిషేధాలు కొనసాగించటం. ఈ రెండు రకాల యుద్ధం గత 40 నెలలుగా అమెరికా దాని మిత్ర దేశాలు రష్యా మీద యుద్ధం చేస్తున్నాయి. పేరుకు ఉక్రెయిన్ అయినా ఉక్రెయిన్ ఆడేటువంటి ప్రతి ఆయుధం వెస్టర్న్ కంట్రీస్ సప్లై చేసిందే. కాబట్టి ఆ స్థితిలో ఇవాళ 40 నెలల తర్వాత ఇప్పుడు కూడా ఇంకా యుద్ధం కొనసాగుతుంది. నాటో దేశాలు లేదా ఇతర వెస్టర్న్ కంట్రీస్ సప్లై చేసిన ఆయుధాలనే రష్యా మీద యుక్రెయిన్ ప్రయోగిస్తుంది. రష్యా కొన్ని రష్యా తయారు చేసినాయి, కొన్ని ఇరాన్ సప్లై చేసినాయి, కొన్ని ఉత్తర కొరియా సప్లై చేసినాయి, అన్ని రష్యా ఇవాళ యుక్రెయిన్ మీద దాడి చేస్తున్నాయి. అయితే ఈ మధ్య కాలంలో ప్రెసిడెంట్ ట్రంప్ పుతిన్ మధ్య ఫోన్ చర్చలు జరిగినప్పుడు యుద్ధం ఆపేయమని రిక్వెస్ట్ చేశాడు ట్రంప్. అంటే మా లక్ష్యాలు నెరవేరే వరకు యుద్ధం ఆపే ప్రసక్తి లేదని పుతిన్ ఆన్సర్ ఇచ్చాడు. పుతిన్ ఆన్సర్ ఇస్తే ట్రంప్ ఇంకా శాంక్షన్స్ పెడతా మీ మీద అని చెప్పేసి ప్రకటించాడు. దాని తర్వాత రాత్రి ఒక ప్రకటన చేసినట్టుగా వచ్చింది ఒక international news నుంచి. ఏమిటంటే ఇంకా రష్యా గనక యుక్రెయిన్ మీద దాడి చేస్తే మాస్కో మీద నేను బాంబు వేస్తాను అన్నట్టుగా వచ్చింది. అది ఎంతవరకు కన్ఫర్మ్ కావాల్సి ఉన్నది. కాబట్టి ఈ స్థాయిలో ఇవాళ అమెరికా రష్యా వైరుధ్యం కొనసాగుతుంది. యుక్రెయిన్ రష్యాను రెసిస్ట్ చేస్తుంది. తర్వాత యూరప్ కానీ అమెరికా కానీ ఇంకా ఎక్కువ ఆయుధాలని పంపుతుంది. ఇప్పటికే 40 నెలల్లో నాకున్న సెన్సెస్ ప్రకారం 800 విమానాలలో రక్షణ సామాగ్రి పంపి, యుద్ధ సామాగ్రి పంపింది యుక్రెయిన్.
ఓకే.
పాశ్చాత్య దేశాలు అయితే అమెరికా అయితే అన్ని కలిసి కూడా. అంటే ఏ స్థాయిలో యుద్ధ సామాగ్రి చేరేస్తుందో మనం చూడొచ్చు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో యుక్రెయిన్ని లొంగ తీసుకోవాలని రష్యా యొక్క ఆబ్జెక్టివ్, తర్వాత రష్యా నుంచి కాపాడుకొని నాటో దేశంగా మార్చుకోవాలనేటువంటిది ఇవాళ అమెరికా యొక్క వ్యూహం. ఈ వ్యూహంలో ఏ మేరకు ఎవరు అంటే ఇప్పుడు నిన్న వెస్టర్న్ సైడ్ బాంబింగ్ చేశారని చెప్పేసి మనం డ్రోన్లతో బాంబింగ్ చేశారని చెప్పేసి మనకు వస్తున్నటువంటి news.
అవును.
వెస్టర్న్ సైడ్ ఎందుకు చేశారు అంటే పాశ్చాత్య దేశాలు లేదా నాటో కూటమి దేశాలన్నీ వెస్టర్న్ కంట్రీస్ వెపన్స్ అన్ని త్రూ పోలాండ్ ఉక్రెయిన్కు చేరవేస్తారు. పోలాండ్ పక్కన బెలారస్ ఉంటుంది జియోగ్రఫికల్ గా. ఆ వైపు నుంచి టర్స్క్ అని ఒక టౌన్ ఉంది, ఆ ప్రాంతం నుంచి ఆయుధాలు చేరవేస్తారు. కాబట్టి బహుశా ఆయుధాలు ఇంపోర్ట్ కాకుండా డిస్టర్బెన్స్ చేయాలని వెస్టర్న్ యుక్రెయిన్ మీద రష్యా నిన్న దాడి చేసింది. తర్వాత అట్లాగే రాజధాని క్యూ మీద దాడి చేసింది. తర్వాత ఇప్పటికే ఉక్రెయిన్ ఒక 20% ప్రాంతం రష్యా చేతుల్లో ఉంది, యుద్ధం మొదలైన తర్వాత ఆక్రమించింది. ఇప్పుడు రష్యా ఎందుకు ఇంత శక్తివంతమైన దేశం, ఎందుకు స్లోగా యుద్ధం చేస్తుందనే డౌట్ చాలా మందికి వస్తుంది. నన్ను పర్సనల్ కూడా ప్రశ్నించారు. దానికి ఉన్నటువంటి పరిమితి ఏమిటంటే యుక్రెయిన్లో 17.5% రష్యన్లు ఉంటారు. 17.5% రష్యన్లు. ఉక్రెయిన్ జనాభా 3,77,00,000 అయితే దరిదాపు 90 లక్షల జనాభా రష్యన్స్ ఉన్నారు.
ఓ.
ఎందుకంటే ఒకే దేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలు, మనం మన పక్కన మహారాష్ట్ర ఉన్నట్టు అక్కడ కూడా ఆ 15 రిపబ్లిక్లో ఉన్నప్పుడు 15 దేశాలు విడిపోయిన తర్వాత ఇప్పుడు రష్యన్ రిపబ్లిక్ పక్కన ఉక్రెయిన్ ఉంది, ఆనుకొని ఉన్నాయి బోర్డర్. కాబట్టి రష్యన్స్ అందరూ ఇప్పుడు మన రాష్ట్రంలో రాజస్థాన్లో, గుజరాత్లో, ఆంధ్ర వాళ్ళు వచ్చి ఎట్లా ఉంటున్నారో తెలంగాణలో, లేదా ఆంధ్రాలో ఒరిస్సా వాళ్ళు, మధ్యప్రదేశ్ వాళ్ళు వచ్చి ఎట్లా ఉంటున్నారో అట్లా ఉక్రెయిన్ డెవలప్డ్ ప్రాంతం అప్పట్లో సోవియట్ యూనియన్ కలిసి ఉన్నప్పుడు. కాబట్టి రష్యన్స్ బహుశా ఉద్యోగరీత్యా లేదా వ్యాపార రీత్యా బతకడానికి పోయి ఉంటారు. ఇప్పుడు దరిదాపు 18% జనాభా రష్యన్లు. కాబట్టి ఎట్లా పడితే అట్టే దాడులు చేసే స్కోపు రష్యాకు లేదు. కాబట్టి స్లోగా ఇప్పుడు 40 నెలలు కొనసాగటం ఏంటంటే ఇదే కారణం, అసలైన కారణం.
యా.
అందుకని ఇప్పుడైనా ఒక ప్రకటన నాటో నుంచి మేము చేర్చుకోం ఉక్రెయిన్ అనేటువంటి ప్రకటన వచ్చినా, లేక ఉక్రెయిన్ నుంచి మేము జారం నాటోలో అనేటువంటిది వచ్చినా యుద్ధం ముగిసిపోద్ది. అట్లా కాకుండా నాటోలో చేర్చుకుంటాం, మీరు యుద్ధం ఆపాలంటే మరి యుక్రెయిన్ చాలా దగ్గర, మాస్కోకి చాలా దగ్గరగా ఉంది. అంటే అన్ని మిజైల్స్ రేంజ్ టార్గెట్లో ఉంది. ఇప్పటికే అమెరికా ప్రపంచవ్యాప్తంగా 750 స్థావరాలు పెట్టింది, మిలిటరీ స్థావరాలు. అందులో ఈ మధ్య ఇరాన్ చుట్టూ ఉన్నటువంటి అన్ని దేశాల్లో స్థావరాలు ఉన్నాయి. అట్లాగే ఇప్పుడు నాటో దేశాల్లో అన్నిట్ల స్థావరాలు ఉన్నాయి. ప్రపంచంలో 9 అణు ఆయుధాలు ఉన్న దేశాలుంటే అమెరికా ఇంకో అణు ఆయుధాలు లేనటువంటి 6 దేశాల్లో కూడా అణు ఆయుధాలు నిల్వ చేసింది. అంటే ఇట్లా ప్రపంచం మొత్తాన్ని గ్రిప్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు ఉక్రెయిన్ నిలబెట్టుకొని అక్కడ కూడా స్థావరం ఏర్పాటు చేస్తే రేపు రష్యన్ ఇంటిగ్రిటీకి ప్రమాదం. ఎందుకంటే 80-100 కిలోమీటర్ల దూరంలోనే మాస్కో ఉంది. అందుకే రష్యా అభ్యంతరాలు చెప్తుంది నాటోలో చేర్చుకోవద్దు. అయినా యుద్ధం కొనసాగుతుంది. అది ఇంకా శాంక్షన్స్ పెడతా అని చెప్పేసి నిన్న ప్రకటనిచ్చాడు ట్రంప్.
అవును.
కాబట్టి ఏ మేరకు నిర్ణయం తీసుకుంటాడు అనేది మనం వెయిట్ అండ్ సీ.